జై తెలంగాణ, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ.
గౌరవ కేసీఆర్కి ఉద్యమం చేసినటువంటి గౌరవ కేసీఆర్ గారికి ఇదేమి కొత్త కాదు. అందులో బాగా మేము సైనికులుగా పనిచేయడానికి కూడా మన బాజిరెడ్డి గోవలతోని నిరంతరం రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎంత కష్టమైనా ఎంత బాధలైనా అప్పుడు ఉద్యమం చేసినాం, ఎంత తిప్పలు పడ్డామో ఇప్పుడు అంత డబులు చేసి కాంగ్రెస్ నాయకులని ఎక్కడ కూడా తిరగకుండా చేస్తాం.
డౌన్ డౌన్ కాంగ్రెస్ పాలన. మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ ఆర్టీసీ చైర్మన్, మరి మొన్నటి వరకు కూడా మనం మన ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకోవడానికి సహాయక కాంగ్రెస్ పాలన, హమ్ తుమారా సాథ్ హై, హమ్ తుమారా సాథ్.
ఏదో విధంగా మనకు క్రాక్స్ వస్తాయి. లక్ష కోట్లతోని మంచి ప్రాజెక్టు కట్టిన చేయాలనే ఉద్దేశంతోనే దాన్ని దాన్ని వెనకడుగు వేసి చిన్న క్రాక్స్ వస్తే కూడా మూసేస్తే పోతాయి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో ఉంటాయి కూడా రాష్ట్రాలు పరిపాలించే వాళ్ళు. ఈ ముఖ్యమంత్రి మనకు రైతులు పండిస్తారు. ఏంటంటే రైతులు ఇక్కడ సామాన్యంగా వరి దొడ్డి రకం ఎక్కువ పండిస్తారు. ఎందుకోసం అంటే వరికి తెగుళ్ళు ఎక్కువ వస్తాయి సన్న రకాలకు, రైతుకు ఎంతో తిప్పలు ఉంటుంది. దానికి తగ్గట్టు సన్న రకాలకు మూడు వేల ఐదు వందలు ఇచ్చినా తక్కువని రైతు కోసం మనం చేస్తాం కాబట్టి నా సోదరులు సోదరిమణులు నిరంతరం కష్టపడతారు కాబట్టి రైతులకు తెలుసు ఆ వ్యవసాయం ఏందో. అదేవిధంగా వాళ్లకు ఏమి తెలియదు. సన్నాలకు ఇస్తాము దొడ్లకి ఏమంటే బిడ్డ సన్నాలు ఒక వడ్లు కాదు, దొడ్డి ఒకటి కాదు, నువ్వు ఏమని వాగ్దానం ఇచ్చినావో బోనస్ ఇచ్చి ఐదు వందల బోనస్ ఇచ్చే నేను అధికారంకి వచ్చినావు కాబట్టి వడ్లల్లో కూడా తేడా చేస్తున్నావు, ఇక్కడ రైతులను కూడా తేడా చేస్తున్నావు. ఎందుకంటే రైతు అంటే ఏనాడు కూడా బాగుపడలేడు. రైతుతో పెట్టుకున్న రాజ్యం కానీ దేశం కానీ ఏనాడు కూడా బాగుపడలేదు.
గ్యారంటీ లేని ప్రభుత్వం ఇది. ఏ గ్యారంటీ ఎంపీ గెలిస్తే ప్రజలు దేవలే గెలవాలని కోరుకుంటారు. మనం చూద్దాం, దేవుడి దయ ప్రజల దయ. గెలిస్తే మాత్రం బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
గెలిచినా గెలకుండా ప్రజల మధ్యలో ఉంటాం మనం అన్నమాట చెప్తున్నాం. గెలిచిన వాళ్ళు ప్రజల మధ్యలో ఉంటలేరు, దొంగలు ముఖాలు చాటేసుకుంటారు వాళ్ళు. గెలకున్నా చేసినా మనం ప్రజల మధ్యలో ఉండాలి. మనం ప్రజలు ఆదరిస్తారు, మనల్ని ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. అరే అనవసరంగా కేసీఆర్ పోగొట్టుకున్నాం మేము, అనవసరంగా మంచి మంచి నాయకులు పోగొట్టుకున్నాం మేము, మేము బాధపడుతున్నాం వాళ్ళు. గర్వం వాడు, ఆ గర్వంతో అలా కూర్చోవాడు, కొత్త బిల్డింగ్ కావాలి. అంటే మనిషికి ఎంత మస్తి అంటే, ఎంత గర్వం అంటే, వేరే వాడంటే చులకన. మరి పని చేయాలి పోయి నాకంటిగా పని, నాకంటిగా పని, నాలాగా నేను కనీసం నాలాగే నాలాగే దమ్ము లేదు నీకు, నాలాగే నీ ధైర్యం లేదు నీకు. వాడి ఎలక్షన్ ఉన్నాయి, ఎమ్మెల్యేలు ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, ఎంపీపీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, సొసైటీ చైర్మన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పోరాటం చేద్దాం, తప్పకుండా గెలుద్దాం. మనం ఈ విధంగానే ప్రజల కోసం పోరాటం చేద్దామని తెలియజేస్తూ, మరి మా చేస్తే మీ పార్టీకి వస్తా అంటాడు. వీడు పార్టీ మారిన వాడు రూపాయి ఇయ్యడు, పార్టీ మారిన రూపాయి ఇయ్యడు. ఇదికంటే మోసగాడు వాడు, వాడు పెద్ద మోసగాడు, చిన్న మోసగాడు. కేసీఆర్ లాంటి వాడు, కేసీఆర్ లాంటి వ్యక్తి వాళ్ళ మోసపోయింది కదా. ప్రజలకు క్షేమం కోరిన వ్యక్తి, ప్రజలకు బాగు చేసిన వ్యక్తి మోసపోయింది కదా ఈ దొంగలతోటి. ఇవాళ మీ అందరికీ చెప్తున్నా, మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చెప్తున్నా, మనం పదేళ్ళు అనుభవించడం అధికారం, పదేళ్ళు అనుభవించినా కూడా ఐదేళ్ళు కష్టపడాల్సిందే మనం, తప్పదు మనకు, తప్పది. రైల్వే చేసినాం మనం, కళ్యాణ చెక్కులు ఇచ్చినాం మనం, ఒకటి కాదు రెండు కాదు, సిడిసి లక్షల అరవై నాలుగు వేల ఎకరాలలో సన్నబియ్యం పండించారు. అది ఎంకరేజ్ చేసింది ఎవరు? కేసీఆర్ గారు విమర్శించినప్పుడు. దొడ్డి బియ్యం పండి పండించిందేమో కోటి అరవై లక్షల ఎకరాలు పండించారు దొడ్డి బియ్యం. ఇప్పుడు చెప్పి జగన్ చెప్పినట్టు రెండు లక్షల అరవై వేల ఎకరాలలో సన్న బియ్యం పండితే, సన్నమడ్డు పండితే దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సన్నబుడ్డు ప్రైవేట్ వ్యాపారస్తులు రైస్ మిల్లు అమ్ముకున్నారు, అమ్మేసుకున్నారు. దాని లెక్క దొరకదు. ఇక లెక్క ఏం దొరుకుతుంది? దొడ్డు వడ్లు పండించిన వాళ్ళు సివిల్ సప్లైకి అమ్మితే దాని లెక్క దొరుకుతుంది. అది లెక్క దొరుకుతుంది, ఇవ్వాల్సి ఉంటుందనే భయంతో సన్న వడ్లు ఏవైతే ప్రైవేట్ వాళ్ళు ఉన్నారో దానికి ఇస్తుంటాడు బోనస్, అంటే మమ్మల్ని ఇబ్బంది పెడతాడని చెప్పేసి. ఈ విధంగా దేవుని పట్టుకొని ప్రజలను మోసం చేసి, ఇక దేవుడు ఒకడు ఉన్నాడు కాబట్టి మాట్లాడని వ్యక్తి దేవుని పేరు ఒకటి పెట్టుకుంటూ ఉంటాడు. ఎటువంటి జనానికి అయితే శటకోపం పెట్టిండో దాన్ని ఎగబెట్టడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ఏం లేదు.
గెలిపించింది ప్రజలు. వీళ్ళ మాటలు నమ్మో, వీళ్ళ పూటకం మాటలు నమ్మి నమ్మలేదు. ప్రజలు గెలిపించింది ఏంటంటే, కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండ్రు. వారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన రాష్ట్రానికి ప్రజలందరినీ బాగా చూసుకు
మళ్ళా బాపు వస్తాడనే ఆశతోటి లక్షలాది మంది రైతులు, వృద్ధులు, మరి మహిళా సోదరుమణులు కారు కోటేసిరని మన సర్వేలలో తెలియ సరే సర్వేలలో తెలుస్తున్నది. ఇది వాళ్ళకి చెప్పారు. వాళ్ళకి ఎందుకు చెప్పారంటే మోసం చేసారు కాబట్టి వాళ్ళకి చెప్పారు. అందుకే సైలెంట్ గా వేసిండ్రు. చాలా మంది గంజలు పోతే కూరగాయలు అమ్ముకునే మరి బంజారా మహిళలు కూడా అదే మాట అంటున్నారు. మళ్ళా బాపు వస్తాడనే ఆశతోటి లక్షలాది మంది రైతులు, వృద్ధులు, మరి మహిళా సోదరుమణులు కారు కోటేసిరని మన సర్వేలలో తెలియ సరే సర్వేలలో తెలుస్తున్నది. ఇది వాళ్ళకి చెప్పారు. వాళ్ళకి ఎందుకు చెప్పారంటే మోసం చేశారు కాబట్టి వాళ్ళకి చెప్పారు. అందుకే సైలెంట్ గా వేసిండ్రు. చాలా మంది గంజలు పోతే కూరగాయలు అమ్ముకునే మరి బంజారా మహిళలు కూడా అదే మాట అంటున్నారు.
పంటకు క్వింటాల్కి ఐదు వందల రూపాయలు చొప్పున బోనస్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు బాల్ మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యూన్సీలో డిచ్పల్లిలో ఈ ధర్నా నిర్వహిస్తున్న సందర్భంలో మరి నాతో పాటు వచ్చినటువంటి మండల ప్రెసిడెంట్లు సోదరులు కొంచెం గెలిపించింది ప్రజలు. వీళ్ళ మాటలు నమ్మో, వీళ్ళ పూటకం మాటలు నమ్మి నమ్మలేదు. ప్రజలు గెలిపించింది ఏంటంటే, కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండ్రు. వారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన రాష్ట్రానికి ప్రజలందరినీ బాగా చూసుకుంటే ఈ రాష్ట్రం అమ్మినా తిరిగింది చెప్పినాడు. కేసీఆర్ గారు చెప్పిండు, కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుందని చెప్పిండు, కాంగ్రెస్ వస్తే రైతు బంధు పోతుందని చెప్పిండు. ఆయన పదే పదే చెప్పినా ప్రజలు వినకుండా చేసిన మళ్ళీ హృదయమైన పరిస్థితి, కరెంటు పోతున్నది, కరువు వచ్చినట్టు అయిపోయింది పరిస్థితి, నీళ్లు లేవు, గ్రౌండ్ వాటర్ లేదు.